ప్రేమించే స్నేహితుడు గాయములు చేస్తాడు, పగవాడు లెక్కలేని ముద్దులు పెడతాడట. ఈనాడు నిన్ను నీ స్నేహితుడు బాధ పెడుతున్నాడేమో, గాయపడుతున్నాడేమో, గాయపరిచే విధంగా మాట్లాడుతున్నాడేమో, కానీ ఆ విధంగా అతను ఎందుకు మాట్లాడుతున్నాడో ఒకసారి గమనించు. ఈనాడు నీవు బాగుండాలని, నీవు క్షేమంగా ఉండాలని, రాబోయే దినాల్లో నీవు ఆశీర్వాదకరంగా మారాలని చెప్పేసి నిన్ను ప్రేమించేవాడు, నీ బాగును కోరుకునేవాడు ఎవరైనా ఉన్నారంటే అది నేను నిన్ను ప్రేమించే స్నేహితుడండి. నిన్ను ప్రేమించే స్నేహితుడు కొన్ని కొన్ని సందర్భాల్లో నిన్ను గాయపరచచ్చు, గాయపరిచే విధంగా మాట్లాడచ్చు, బాధ పెట్టచ్చు. కానీ పగవాడట అనేకమైన ముద్దులు పెడతాడంట. ఏమిట్రా ఇంకా రాలేదు, ఒరే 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 మంచి స్నేహితుడు కదరా, ఎందుకురా నిన్ను అంత మాట అన్నాడు? నీకు తెలుసా, నా స్నేహితుడు, నా ప్రాణ స్నేహితుడు, వాడు నన్ను ఎంత మాట అన్నాడో తెలుసా? అవునా, అంత మాట అన్నాడు, ఎందుకన్నారా నిన్ను ఇంత మంచివాడిని పట్టుకొని? ఛీ, వాడు నిన్ను ప్రేమించడం లేదురా, నువ్వురా నువ్వురా, నేను రా నీ స్నేహితుడిని అని చెప్పేసి పగవాడు ఏం చేస్తాడంటే నిన్ను పాపములోనికి ఈడ్చుకొని వెళ్తాడు. పాపానికి దాసోహమయ్యే విధంగా చేస్తాడు. అనేకమైన ముద్దులు నీకు పెడతాడు. ఆ ముద్దులు త్రాగుడు కావచ్చు, వ్యభిచారం కావచ్చు, జూజం కావచ్చు, అలరితో కూడిన ఆటపాటలు కావచ్చు. అనేకమైన ముద్దులు నీ పగవాడు పెడతాడు. నాడు నీవు నీ స్నేహితుని వల్ల బాధపడుతున్నావా, గాయపరచబడుతున్నావా, నిందించబడుతున్నావా? అయితే నీ స్నేహితుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే నీవు తప్పుడు పనులు చేస్తూ ఉన్నప్పుడు, తప్పుగా ప్రవర్తిస్తున్నప్పుడు, మాట వినకుండా ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉన్నప్పుడు, ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడా అంటే, అయ్యయ్యో వీడు ముందు ముందు రోజుల్లో పాడైపోతాడే, పతనమైపోతాడే, దేవునికి దూరం అవుతాడే, లోకానికి దగ్గర అవుతాడే, మంచి ప్రవర్తన మానుకొని చెడు మార్గంలో నడుస్తాడే అని చెప్పేసి ఏం చేస్తాడంటే, నువ్వు బాగుపడాలని నీ బాగు కొరుకున్న నీ స్నేహితుడు ఏం చేస్తాడంటే నిన్ను గద్దిస్తాడు, నిన్ను దండిస్తాడు. అవసరమైతే కొన్ని కొన్ని సందర్భాల్లో బెత్తం కూడా వాడవలసి వస్తుందండి. ఎందుకంటే నీవు రాబోయే దినాల్లో, ముందు ముందు కాలంలో నీవు బాగుండాలని, భవిష్యత్తు బాగుండాలని, నీవు ఆశీర్వాద కారణంగా మారాలని చెప్పేసి ఏం చేస్తున్నాడంటే అతడు నిన్ను బహుగా ప్రేమిస్తున్నాడు కనుక నిన్ను ప్రేమించే ఆ వ్యక్తి ఏం చేస్తాడంటే నీవు రాబోయే దినాల్లో బాగుండాలని, క్షేమంగా ఉండాలని, ఉన్నతమైన స్థితిలో ఉండాలని చెప్పేసి నీవు చేస్తున్న తప్పుడు పనులను బట్టి, తప్పుడు అలవాట్లను బట్టి నిన్ను గద్దిస్తూ నిన్ను దండిస్తూ ఉంటాడు. అంతేకాని నీవు చెడిపోవాలని, నీవు పాడైపోవాలని, నీవు పతనమైపోవాలని అతడు నిన్ను గద్దించడం లేదండి. నిజంగా నీకు నిన్ను ప్రేమించే స్నేహితుడు నీకు ఉన్నట్లయితే, ఒకవేళ నిన్ను కొన్ని కొన్ని సందర్భాల్లో గాయపరిచే విధంగా మాట్లాడి ఉండొచ్చు, నిందించి ఉండొచ్చు. అలా ఎందుకు మాట్లాడాడు ఒకసారి ఆలోచించు. అలా ఆలోచించాలంటే నీకు ఏముండాలి? కామన్ సెన్స్ ఉండాలండి, అనగా జ్ఞానం ఉండాలి. ఎందుకు ఈ మాట నన్ను అన్నాడా నా స్నేహితుడు? ఎంతగా ప్రేమించేవాడు, ఎంతగా నా మంచి గురించి ఆలోచించే వ్యక్తి ఎందుకు ఈనాడు నన్ను గాయపరిచే విధంగా మాట్లాడాడు? నా బాగు గురించే కదా, నేను బాగుండాలనే కదా, నేను క్షేమంగా ఉండాలనే కదా మాట్లాడుతున్నాడని నీవు గ్రహించినట్లయితే నీ జీవితము ఉన్నతమైన స్థితిలో ఉండబోతుంది. ఒకవేళ నీవు నా స్నేహితుడు ఎంత మాట అంటాడా, నన్ను ఎంతగా నన్ను ప్రేమిస్తాడని అనుకుని ఇదంతా మాయా అని నీవు అనుకున్నట్లయితే నీ జీవితము రాబోయే దినాల్లో ఘోరమైన స్థితికి చేరిద్దండి. ఎందుకంటే ప్రేమించే స్నేహితుడు గాయములు చేస్తాడు, ప్రేమించు తండ్రి గద్దిస్తాడు. అలా గద్దించినప్పుడు, తండ్రి గద్దించినప్పుడు సరిచేసుకోవాలి. మా నాన్న నన్ను గద్దిస్తున్నాడంటే నేను పొరపాట్లు చేస్తున్నాను కదా, నాలో ఏదో నాన్నకి నచ్చనిది ఏదో ఉంది కాబట్టే కదా నన్ను నాన్న గద్దిస్తున్నాడు, తప్పేముంది, నా కన్న తండ్రి కదా, నేను బాగుండాలని, అందరూ నన్ను మెచ్చుకునే విధంగా ఉండాలని నా తండ్రి నా బాగోగు గురించి కదా ఎంతగా ఆలోచిస్తున్నాడు కాబట్టి నన్ను గద్దిస్తున్నాడు, కాబట్టి నన్ను సరిచేస్తున్నాడు, కరెక్టేలే, నేను పొరపాట్లు చేస్తున్నప్పుడు, మాట వినకుండా జీవిస్తూ ఉన్నప్పుడు నా తండ్రి నన్ను గద్దించడంలో తప్పేముందిలే అని నీవు ఆలోచించి గమనించి కొంచెం కామన్ సెన్స్ వాడి ఒక రెండు మూడు నిమిషాలు ఆలోచిస్తే నీకు అర్థమవుతుంది, వాస్తవమే కదా, నేను బాగుండాలని కదా నా కన్న తండ్రి నన్ను ఎంతగా ప్రేమిస్తూ ఉన్నాడు, కొన్ని కొన్ని సందర్భాలు నేను పొరపాటు చేసినప్పుడు నన్ను గద్దిస్తున్న కారణము నేను బాగుండాలనే కదా అని నీవు ఆలోచించినట్లయితే నీ జీవితము రాబోయే దినాల్లో ఆశీర్వాదకరమైన జీవితంగా మారిద్దండి. అలా అనుకోకుండా నన్ను గద్దిస్తాడా, నన్ను తిడతాడా, నన్ను అందరి ముందు అవమానపరుస్తాడా, ఏమనుకుంటున్నాడు మా నాన్న, ఇంకంటే సరిపోద్దా, ఇంకన్నందుకు అంతగా నా మీద అధికారం ఉంటుందా అని చెప్పేసి నువ్వు బయటికి వెళ్ళి నీ స్నేహితులతో ఈ విధంగా నీ తండ్రితో చెప్పుకున్నావా అంటే వాళ్ళు మంచి స్నేహితులైతే, నిన్ను ప్రేమించే స్నేహితులైతే నీ గురించి నిన్ను మంచి మాటలు చెప్పి నీ తండ్రి గురించి మళ్ళీ నిన్ను తండ్రి వద్దకి చేరుస్తాడు. అదే చెడు స్నేహితులైతే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? అంత మాట అంటాడు మీ నాన్న, ఏమనుకుంటున్నారా ఈనాడు యవనస్తులంటే? ఏం ఎంజాయ్ చేయకూడదా? ఫ్రీడమ్ ఉండదా? జీవితంలో ఎంజాయ్ చేయొద్దా? మా నాన్న చూడు నాకు ఎంత ఫ్రీడమ్ ఇచ్చాడో, ఎలా పడితే అలా జీవిస్తాను, ఎంత పడితే అంత ఖర్చులకు మనీ ఇస్తూ ఉంటాడు. మా నాన్న అలాంటి వారు, మీ నాన్న ఏంట్రా మాటి మాటికి తిడుతూ ఉంటాడు, మాటి మాటికి గద్దిస్తూ ఉంటాడు, మాటి మాటికి అక్కడికి వెళ్ళొద్దు ఇక్కడికి వెళ్ళొద్దని మాట్లాడతాడు. అదేంట్రా మీ నాన్న ఈ విధంగా మాట్లాడుతున్నాడని నిన్ను ఇంకా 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 రెచ్చగొట్టి మీ నాన్నకి నిన్ను దూరమయ్యే విధంగా చేస్తాడు. వాడెవడో తెలుసా? వాడు నిన్ను ప్రేమించేవాడు కాదు. వాడు అనేకమైన మాయదారి యొక్క మూర్తులు నీకు పెడుతున్నాడు. జాగ్రత్తగా ఆలోచించండి. సోదర సోదరి, నీ తండ్రి నిన్ను గద్దించిన, నిన్ను ప్రేమించే స్నేహితుడు నిన్ను గాయపరచిన నీ మేలు గురించే చెప్తున్నారనే వాస్తవాన్ని గ్రహించండి. అదేవిధంగా మనము మార్నింగు లేదా అప్పుడప్పుడు వెళ్ళి అద్దం ముందు నిలబడతాం కదా. అద్దం ముందు మనకు వెళ్ళి నిలబడ్డప్పుడు మన ముఖం మీద ఏవైనా డాగులు ఉన్నాయా, ఏవైనా మచ్చలు ఉన్నాయా, లేదా ఈ వెంట్రుకలు అలా ఎలా వెళ్ళాయని చెప్పేసి మనం ఏం చేస్తామో చెప్పండి ఒకసారి. ఏం చేస్తాము? ఏదైనా మనకి అసహ్యంగా మన ఫేస్ మీద కానివ్వండి, హెయిర్లో కానివ్వండి కనిపిస్తే హెయిర్ని సరి చేసుకునే ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ముఖం మీద ఏదైనా మచ్చలు కానీ ఏవైనా కళ్ళ మీద ఇలా ఉన్నట్లు వాటిని తీసుకోవటానికి కానీ వాటిని సరి చేసుకోవటానికి కానీ మనం ఏం చేస్తాము? ప్రయత్నం చేస్తాము. మనము అద్దాన్ని చూసుకొని ఏం చేస్తున్నాము? మన ముఖం మీద ఉన్న ఆ చెడుని తొలగిస్తున్నాము. ఈనాడు వాక్యము అనే అద్దంలో దేవుడు మిమ్మల్ని చూస్తూ ఉంటాడు. ఈనాడు ఆత్మీయ తల్లి తండ్రులు మీ గురించి మీ మంచి చెప్తూ ఉంటే, మీ గురించి ఆలోచిస్తూ ఉంటే, ఇలా ఉండాలయ్యా, ఇలా ఉండాలమ్మా, ఇలా ఉండకూడదు అని చెప్పేసి మీ గురించి మంచి చెప్తూ ఉంటే మమ్మల్ని అంత మాట అంటాడా? మమ్మల్ని అంత మాట అంటుందా? నేనేం తప్పు చేశాను, నేనేం పాపం చేశాను, నాలో ఏ తప్పు ఉంది అని చెప్పేసి ఎంతమంది ఈనాడు ఆత్మీయ తల్లిదండ్రుల్ని అపార్థం చేసుకొని ఎంతమంది ఈనాడు మందిరాలకు దూరం కావడం లేదు. ఎంతమంది ఈనాడు తన ఆత్మీయ జీవితాన్ని మళ్ళా వెనక్కి తీసుకుని వెళ్ళి లోకానుసారంగా బ్రతికే వాళ్ళు ఎంతమంది లేరండి. ఆత్మీయ తల్లిదండ్రుల బాధ్యత ఈనాడు ఈ మాటలు వింటున్న ప్రియ సోదర సోదరి, నువ్వు ఏ మందిరానికి వెళ్ళినా సరే ఆ మందిరంలో దేవుని యొక్క సేవకులు, సేవకురాన్లు మిమ్మల్ని సరిచేసే ప్రయత్నం చేస్తే వారి మాటను మీరు వినండి. అరే, మా ఆత్మీయ తల్లిదండ్రులు మమ్మల్ని బాగా చూసుకుంటారే, మేము బాగుండాలని కదా వాళ్ళు కోరుకునేది, మా మేలును కోరుతున్నారు కదా, మా మంచిని కోరుతున్నారు కదా, వాళ్ళు అన్న మాటలో ఏమైనా పొరపాటు ఉందా, మా క్షేమం గురించే కదా మమ్మల్ని ఒక్కొక్కసారి గద్దిస్తూ ఉంటారు, సరిచేస్తూ ఉంటారు అని గ్రహించి కొంచెం కామన్ సెన్స్ వాడి ఆలోచిస్తే జీవితము ప్రశాంతంగా ఉంటుందండి. అలా ఆలోచించకుండా వ్యతిరేకంగా ఆలోచించి నేను ఎంతగా ఆత్మీయ జీవితం కలిగి ఉంటుంటే నన్ను అంత మాట అంటాడు, నన్ను అంత మాట అంటుందా అని చెప్పేసి నీ వెళ్ళి ఎవరితోనో పనికి మాలిన వాళ్ళతోటి నీ యొక్క ఈ ఆలోచన చెప్పినట్లయితే వారు నిన్నేం చేస్తారా ఏంటి, వాళ్ళ లోకంలోనికి ఈడ్చుకుని వెళ్తారు. వాళ్ళేం సేవకులు, వాళ్ళేం సేవకురాలు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా అని చెప్పేసి ఏం చేస్తారా ఏంటి, నిన్ను మరలా సరిచేసి వెళ్ళు, ఏం కాదు, వాళ్ళు నీ ఆత్మీయ తల్లిదండ్రులే కదా. కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు మనల్ని గద్దిస్తుంటారు, వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉంటారు. అలా మాట్లాడినప్పుడు మనం సరిచేసుకోవాలి. ఏ విధంగా అద్దం ముందుకు వెళ్ళి మనలో ఉన్న ముఖంలో ఉన్న ఆ మచ్చలను, డాగులను మనం ఏ విధంగా సరిచేసుకొని వాళ్ళ ముఖాన్ని మనం తేటపరుచుకుంటాము, అదేవిధంగా వాక్యము అనే అద్దము ముందు మనం నిలబడినప్పుడు వాక్యం ద్వారా అద్దములో మనము ఏ విధంగా సరి చేసుకుంటామో, వాక్యం ద్వారా మన హృదయంలో ఉన్న ఆ మచ్చలను, ఆ డాగులను, ఆ బలహీనతలు మనము తొలగించుకోవాలనే కదా దైవజనులు, సేవకులు, సేవకురాలు మాట్లాడుతూ ఉంటారు అని ఆలోచిస్తే ఏ గొడవ ఉండదండి. ఈనాడు చాలామంది ఆ విధంగా ఆలోచించకుండా నాతో ఇలా మాట్లాడతారా, నా గురించి మాట్లాడతారని చెప్పేసి ఎంతమంది ఈనాడు మందిరానికి దూరమయ్యి, పరిచర్యకు దూరమయ్యి ఇష్టానుసారంగా బ్రతుకుతూ మరలా కష్టాలు పాలైన వాళ్ళని మనం ఎంతమందిని చూడటం లేదో ఒక్కసారి ఆలోచించండి. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదర సహోదరి, ఈనాడు ప్రేమించే స్నేహితుడు గాయములు చేస్తాడు. నిన్ను ప్రేమించేవాళ్ళు, నిన్ను నీ మంచి కోరేవాళ్ళు, నువ్వు బాగుండాలని, నీవు ప్రశాంతంగా ఉండాలని, నెమ్మది కలిగి ఉండాలని, రాబోయే దినాలలో నీవు ఉన్నతమైన స్థితిలో ఉండాలని చెప్పేసి ఆశించే నీ స్నేహితులు, నిన్ను బహుగా ఇష్టపడేవాళ్ళు, ప్రేమించే వాళ్ళు ఏం చేస్తారంటే, నీవు పొరపాట్లు చేస్తూ ఉన్నప్పుడు, నీవు తప్పు చేస్తూ ఉన్నప్పుడు, నీవు మాట వినకుండా పదే పదే ఇష్టానుసారంగా మాట్లాడుతూ ఇష్టం వచ్చినట్టు జీవిస్తున్నప్పుడు ప్రేమించే స్నేహితుడు ఏం చేస్తాడంటే నిన్ను గద్దిస్తాడు, గాయములు చేస్తాడు, గాయపడే విధంగా కొన్ని కొన్ని సందర్భాల్లో మాట్లాడతాడు. కానీ అది నీవు ఆ గాయాన్ని నీ గుండెల్లో పెట్టుకొని అతన్ని ద్వేషించినట్లయితే నీ జీవితము రాబోయే రోజుల్లో దుర్భరమైన స్థితికి వస్తుందండి. ప్రేమించే స్నేహితుడు గాయములు చేస్తాడట, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడట. ప్రేమించే తండ్రి కుమారుణ్ణి శిక్షిస్తాడు. ప్రేమించే తల్లి కుమార్తెను శిక్షిస్తుంది. శిక్షించని కుమారుడు ఒక్కడు కూడా ఉండడండి. వారిని శిక్షించకపోతే వాళ్ళు ఇష్టానుసారంగా తయారవుతారు. వారు ఒక ఏజ్కి వచ్చేసరికి తల్లిని, తండ్రిని, పెద్దలను, గురువులను ఏ ఒక్కరిని కూడా లెక్క చేయని లెక్క చేయరండి. వాళ్ళు ఎవరయ్యా అంటే తండ్రి యొక్క శిక్షలో పాలు పంచుకోలేని వారు ఇష్టం వచ్చినట్లు తయారవుతారు. ఎవరైతే తండ్రి యొక్క శిక్షలో వాళ్ళు పాలు పంచుకొని తండ్రి శిక్షిస్తూ ఉన్నప్పుడు, గద్దిస్తున్నప్పుడు సరిచేసుకొని సరి అయిన మార్గంలో నడుస్తారో వారు వారు భవిష్యత్తు, వారి జీవితము రాబోయే దినాల్లో ఉన్నతమైన స్థితిలో ఉంటుందండి. ఎందుకో తెలుసా? వారు తండ్రి యొక్క శిక్ష గుండా వెళ్ళాడండి. ప్రేమించే స్నేహితుడు గాయములు చేస్తాడు. ప్రేమించే తండ్రి తప్పు చేసినప్పుడు గద్దిస్తాడు. కొన్ని కొన్ని సందర్భంలో బెత్తము కూడా వాడవలసి వస్తుందండి. ఎందుకంటే తన కుమారుడు బాగుండాలని, భవిష్యత్తులో ఉన్నతమైన స్థితిలో ఉండాలని చెప్పేసి తన కుమారుడు గురించి తన బాధపడుతూ కూడా కుమారుని గద్దిస్తూ ఉంటాడండి. ఈనాడు ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడ, సహోదరి, నీవు తండ్రి యొక్క శిక్ష గుండా నీవు వెళ్తున్నట్లయితే నీవు రాబోయే దినాల్లో ఉన్నతమైన స్థితిలో ఉంటావు. నీ భవిష్యత్తు ఎవరికి అందనంత స్థితిలో అనేది ఉంటుంది. తండ్రి యొక్క మాటకు లోబడకుండా, తండ్రి యొక్క శిక్షను నీవు అనుభవించకుండా, ఏంటి నన్ను తండ్రి నన్ను అనేది కంటే సరిపోతుందా, కన్నంత మాత్రాన ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడా, ఏమి నాకు స్వేచ్ఛ ఉండదా, ఫ్రీడమ్ ఉండదా, నాకంటూ ఒక ఇష్టాలు ఉండవా అని నీవు నీ తండ్రి మాటను లెక్క చేయకుండా, తండ్రి ఎందుకు నన్ను అంటున్నాడని ఆ మాటలను పాజిటివ్గా తీసుకోకుండా నెగిటివ్గా తీసుకొని, ఎవరో నీ పనికి మాలిన స్నేహితులతోటి నీ తండ్రి గురించి చెప్పి మా నాన్న ఇంత మాట అన్నారు నన్నని ఓ నువ్వు చెప్పావంటే ఆ పనికి మాలిన స్నేహితులు చిచ్చి మీ నాన్న అలాంటి వాడు, మా నాన్న చూసి ఎవరో నాకెంత ఫ్రీడమ్ ఇచ్చాడని మీ నాన్నని తక్కువ చేసి మాట్లాడతాడు. ప్రియ సోదర సోదరి, గమనించు, నీ తల్లి నీ తండ్రి కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకొని నిన్ను చదివిస్తూ ఉన్నది నీ ఇష్టానుసారంగా బ్రతకటానికి కాదు. వారు రక్తాన్ని కారుస్తూ రక్త వారి చెమటను రక్తంగా మార్చుకుంటూ కష్టపడి వారు నిన్ను చదివిస్తూ ఉన్నారు. రెక్కలు ముక్కలు చేసుకొని నీ ఫీజులు కడుతూ ఉన్నారు. అలా కష్టపడి వారు పనిచేస్తూ నీ ఫీజులు కడుతుంటే నీవు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తావా?
ఇష్టానుసారంగా ప్రవర్తించినప్పుడు నిన్ను ప్రేమించే నీ తండ్రి తల్లి నిన్ను గద్దిస్తే వారి మీద తిరగబడతావా? ఇది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించు. ప్రేమించే తండ్రి గద్దిస్తాడు. ప్రేమించే తండ్రి మాట విననప్పుడు తన కుమారుడు కానీ కుమార్తె కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో బెత్తము కూడా వాడతాడండి. పగవాడు లెక్కలేని ముద్దులు పెడతాడంట, లెక్కలేని ప్రేమను చూపిస్తాడు. ఎందుకంటే నిన్ను లోకంలోనికి ఈడ్చుకొని వెళ్ళటానికి, లోక పాపములు మునికి తేలటానికి, నిన్ను పాడు చేయటానికి వాడు నీ మీద లేనిపోయిన ప్రేమను వలగబోస్తాడనే సత్యాన్ని గమనించు. ఈనాడు ఆత్మీయ తల్లిదండ్రులు మందిరాలలో, చర్చిల్లో నీ గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు నువ్వు చేస్తున్న పొరపాట్లను దిద్దటానికి మంచిగా మాట్లాడుతూ ఉన్నప్పుడు ఆ మాటలను దయచేసి అపార్థము చేసుకోమాకండి. మందిరంలో చక్కగా వర్ధిల్లుతూ, ఆత్మీయంగా బలపడుతూ, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందుకుంటూ, ఒకవేళ నీవు మరలా వెనక్కి వెళ్ళావంటే జాగ్రత్త సుమా, దేవుని యొక్క శిక్షను పొందుకుంటావు. తండ్రి యొక్క శిక్షలో పాలు పంచుకొని తండ్రి యొక్క మాటల్లో అడుగుజాడలు నడిచినట్లయితే అది ఆశీర్వాదము. తండ్రి మాటను వినకుండా, లెక్క చేయకుండా, ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించి గాలికి తిరిగి నీవు ఇష్టానుసారంగా ప్రవర్తించినట్లయితే నీ జీవితము శాపకరంగా మారుతుంది. అదేవిధంగా ఆత్మీయ తల్లిదండ్రులు నీ గురించి నీవు బాగుండాలని, నీ భవిష్యత్తు బాగుండాలని, నీ కుటుంబం బాగుండాలని, నీ కుటుంబం ఆశీర్వదించబడాలని నిన్ను సరిచేయటానికి ప్రయత్నం చేసి నీలో ఉన్న లోపాలను చెప్తూ ఉన్నప్పుడు సరి చేసుకోకుండా నన్ను అంత మాట అంటాడా, నన్ను అంత మాట అంటుందా అని చెప్పేసి నీవు మందిరానికి మానేసి, పరిచర్యకు మానేసి, ఇష్టం వచ్చినట్లు బ్రతకటానికి నీవు లోకంలోనికి వెళ్ళిపోయావంటే నీ జీవితము శాపకరంగా మారుతుందండి. ఆత్మీయ తల్లిదండ్రులు ఏది చెప్పినా కానీ మీ మేలు కొరకే చెప్తారు. మీరు పాడైపోవాలని, మీరు చెడిపోవాలని, మీ కుటుంబం పాడైపోవాలని, మీరు దీవించబడకుండా ఉండాలని ఏ ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పనే చెప్పరండి. మీ బాగు గురించి ఏదైనా చెప్తారు కానీ మీరు చెడిపోవాలని మాత్రము ఏ ఒక్కరు కూడా సేవకుడు కానీ సేవకురాలు కానీ చెప్పే అవకాశము లేదు. ఎందుకంటే ఆ మాటలు రావు వారి నోట నుండి. మీరు బాగుండాలి, మీ కుటుంబాలు బాగుండాలని అహర్నిశలా వాళ్ళు ప్రార్థన చేసేవారిగానే ఉంటారు. కానీ మీరు పాడైపోవాలని, కుటుంబాలు పాడైపోవాలని, బిడ్డలు పాడైపోవాలని, దీవించబడకుండా మీరు అట్టడుగు స్థాయిలో ఉండాలని మాత్రము ఏ సేవకుడు కూడా చెప్పనే చెప్పడండి. ఈ మాటలు వింటున్న ప్రియ సోదర సోదరి, ఒకసారి ఆలోచించు, ఒకసారి గమనించు. నీవు వెళుతున్న నీ మందిరంలో, నువ్వు ఏ మందిరానికైతే వెళ్తున్నావో, ఏ చర్చిలో నువ్వు ఆత్మీయంగా బలపడుతున్నావో, నువ్వు ఆశీర్వదించబడుతున్నావో, ఆ మందిరానికి వెళ్తూ ఉన్నప్పుడు ఆ సేవకుడు కానీ సేవకురాలు కానీ ఏదైనా పొరపాటున బిడ్డలను సరిచేయాలని ఏదైనా మాట చెప్పుంటే ఆ మాటని పాజిటివ్గా ఆలోచించు. అంతేగాని నెగిటివ్గా ఆలోచించి మందిరానికి దూరమయ్యి తీరని కష్టాన్ని, నష్టాన్ని, దేవుని యొక్క శాపాన్ని తెచ్చుకోమాక. ప్రేమించే స్నేహితుడు ఏం చేస్తాడట? గాయములు చేస్తాడు. ప్రేమించే ఆత్మీయ తల్లి తండ్రి ఏం చేస్తారట? కొన్ని కొన్ని సందర్భాల్లో గాయపరిచే విధంగా మాట్లాడచ్చు. కానీ నీ జీవితము రాబోయే దినాల్లో ఆశీర్వాద కారణంగా ఉండాలని చెప్పేసి ఆ విధంగా మాట్లాడతారు తప్ప, నేను సరిచేయడానికి ప్రవర్తిస్తారు తప్ప, ఏమాత్రం నువ్వు పాడైపోవాలని, పతనమైపోవాలని, నీవు అవమానపాలు అవ్వాలని మాత్రము ఏ ఒక్కరు కూడా ఆత్మీయ తల్లిదండ్రులు కానీ ఆత్మీయ సహోదరులు కానీ చెప్పే అవకాశము లేదండి. ఎవడు చెప్తాడంటే పగవాడు చెప్తాడు. నీ ఆత్మీయ తల్లి తండ్రి నీ పగవారు కాదు కదా, నిన్ను ప్రేమించేవారు కదా, నీకోసం ప్రార్థన చేసేవారు కదా, నిన్ను నువ్వు బాధలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, వ్యధలో ఉన్నప్పుడు, వ్యాధిలో ఉన్నప్పుడు, నిరాశలో ఉన్నప్పుడు, నిస్పృహలో ఉన్నప్పుడు నిన్ను ధైర్యపరిచిన వారు కదా, నిన్ను ఓదార్చిన వారు కదా, నీకు అండగా నిలబడిన వారు కదా. అలాంటి వారు నిన్నెందుకు గాయపరిచే విధంగా మాట్లాడతారు? ఒకసారి ఆలోచించండి. ఈ మాటల్ని సీరియస్గా తీసుకోండి. ప్రియ సోదర సోదరి, ఏనాడు కూడా ప్రేమించే స్నేహితుడు నిన్ను అధికముగా ప్రేమించేవాడు గద్దిస్తాడు నువ్వు చేస్తున్న పొరపాట్లను బట్టి, తప్పులను బట్టి. నిన్ను ప్రేమించే నీ తండ్రి నువ్వు చేస్తున్న తప్పుడు పనులను బట్టి, తప్పుడు జీవితాన్ని బట్టి, జీవించే జీవితాన్ని బట్టి గద్దిస్తాడు. అలా గద్దించినప్పుడు సరిచేసుకో, వాస్తవమే కదా, నాలో ఉన్న లోపాన్ని మా నాన్న పసిగట్టి నన్ను సరిచేయటానికి, నేను బాగుండాలని, భవిష్యత్తు బాగుండాలని, రాబోయే రోజుల్లో ఉన్నతమైన స్థితిలో నేను ఉండాలని, బంగారు భవిష్యత్తు నాకు ఇవ్వాలని నా తండ్రి నన్ను గద్దిస్తున్నాడు, అందులో తప్పేముందని సరిచేసుకుంటే సరి చేసుకుంటే జీవితము బాగుంది, లైఫ్ ఆనందమయంగా మారుతుందండి. ఈ మాటలు ఉన్న ప్రియ సహోదర సహోదరి, ఈనాడు కూడా నీ తల్లి, నీ తండ్రి, నిన్ను ప్రేమించే స్నేహితులు ఏదైనా నిన్ను గాయపరిచే విధంగా ఒక మాట అన్నారంటే దాని వెనుకాల ఏదో వారికి నచ్చని పని నేను చేస్తున్నాను అనే వాస్తవాన్ని గమనించండి. ఈనాడు వాస్తవాలు తెలియక అవాస్తవమే వాస్తవం అంటూ ఈనాడు ఎంతమంది బిడ్డలు పాడైపోవటం లేదు, ఎంతమంది ప్రేమించే స్నేహితులను విడిచిపెట్టుకోవటం లేదు, ఎంతమంది ఈనాడు ఆత్మీయ తల్లిదండ్రులకు గద్దిస్తున్నారని చెప్పి సరిచేస్తున్నారని చెప్పి నన్నెందుకు వారు సరిచేసేది, నాతో వాళ్ళకేం పని అని ఎంతమంది ఈనాడు మందిరం నుంచి చర్చికి దూరమైన వారు, ఆత్మీయ తల్లిదండ్రులకు ప్రేమించే వారికి దూరమైన వారు ఈనాడు ఎంతమంది లేరు. ఒక్కసారి ఆలోచించండి. ఒక్కసారి కామన్ సెన్స్ అనగా జ్ఞానం కొంచెం ఉపయోగించి ఆలోచిస్తే ఏది మంచా ఏది చెడా, వాళ్ళు నన్ను అంటున్నప్పుడు నా జీవితం బాగుండాలని, నా భవిష్యత్తు బాగుండాలని, నేను అందరికీ మాదిరికరంగా ఉండాలని చెప్తున్నారా, లేక నేను పాడైపోవటానికి ఈ మాటలు నాకు చెప్తున్నారా అనే సత్యాన్ని ఒకసారి నువ్వు జ్ఞానం కలిగిన వాడవైతే, జ్ఞానం కలిగిన వానివైతే ఒకసారి ఆలోచిస్తావు. అలా ఆలోచిస్తే ఏ ప్రాబ్లము ఉండదండి. ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది అంటే ఏదైనా మనము పాజిటివ్గా తీసుకోకుండా నెగిటివ్గా తీసుకున్నట్లయితే ప్రతిదీ కూడా మన జీవితంలో మనకి తప్పుగానే కనిపిస్తుంది. మంచి చెప్పినా బాగుండయ్యా, బాగా బ్రతుకయ్యా, త్రాగమాకయ్యా, తిరగమాకయ్యా, నీతిగా జీవించయ్యా, దేవుడు చూస్తున్నాడయ్యా అని చెప్తూ ఉన్నప్పుడు ఆ మాటలు కూడా నెగిటివ్గా ఆలోచించే వారికి, తప్పుగా ఆలోచించే వారికి తప్పుగానే కనిపిస్తాయండి. నీవు మంచిగా మంచి మనసు గల వ్యక్తివైతే మంచి మనసుతో ఆలోచించు. తప్పకుండా నిన్ను ప్రేమించే స్నేహితుడు నిన్ను ఎందుకు అంత మాట అన్నాడు, నిన్ను ప్రేమించే తండ్రి ఎందుకు నిన్ను గద్దిస్తున్నాడు, ఒక్కసారి ఆలోచించినట్టే ఏ ప్రాబ్లము ఉండదండి. నువ్వు ఏ మందిరానికి వెళ్తున్నా సరే నిన్ను నీ ఆత్మీయ తల్లిదండ్రులు సరిచేయటానికి ప్రయత్నం చేసినప్పుడు ఒకసారి ఆలోచించు, వారు నా మేలు గురించి చెప్తున్నారా లేదా నా కీడు గురించి వారు చెప్తున్నారని ఆలోచించు. కోప్పటము, అలగటము ఇది ఏమాత్రము ఆత్మీయులకు సరైన విధానము కాదండి. ఈ వాస్తవాన్ని గ్రహించి సరిచేసుకొని, నా స్నేహితుడు నన్ను ప్రేమించే స్నేహితుడు గాయములు చేసే విధంగా మాట్లాడాడంటే నా భవిష్యత్తు బాగుండాలని, నా తండ్రి నన్ను ప్రేమిస్తున్నాడు కనుక నన్ను గద్దిస్తున్నాడు అంటే నేను చేసే పొరపాట్లను బట్టి నేను మళ్ళీ సరిదిద్దుకొని సరైన మార్గం నడిచి రాబోయే రోజుల్లో ఉన్నతమైన స్థితిలో ఉండాలని నా తండ్రి నన్ను గద్దిస్తున్నాడని వాస్తవాన్ని గమనించినట్లయితే భవిష్యత్తులో అన్నీ కూడా బాగుంటాయి. ఈనాడు నా ఆత్మీయ తల్లిదండ్రులు నన్ను గద్దిస్తున్నారు, సరిచేస్తున్నారు, నాలో ఉన్న లోపాలను చూస్తూ నాకు చెప్తున్నారు, నేను సరిచేసుకోవాలి, నేను బాగుండాలి, అనేక మందికి నేను దీవెనకరంగా మారాలి, మాదిరికరంగా ఉండాలి. నేను ఈ విధంగా ఉంటే ఎదురు వారిని ఏ విధంగా ప్రభావితం చేయగలను అని ఒక చిన్న ఆలోచన మీకు వచ్చినట్లయితే మీరు మీ స్నేహితుని గురించి కానీ, తల్లిదండ్రుల గురించి కానీ, ఆత్మీయ తల్లిదండ్రుల గురించి తల్లిదండ్రుల గురించి కానీ పాజిటివ్గా ఆలోచించే అవకాశము, నెగిటివ్గా ఆలోచించే అవకాశం ఉండనే ఉండదండి. ఈనాడు ప్రతి విషయాన్ని ఆత్మీయ పలుకులు ఏది పలికినా మనకి అర్థమవుతుంది. మనం ఏ విధంగా జీవిస్తున్నామా, ఏ విధంగా మనం బ్రతుకుతున్నామా, ఏ విధంగా మన ప్రవర్తన ఉన్నదా అని ఆలోచించినట్లయితే ఖచ్చితంగా మనం సరిచేసుకునేవారిగా ఉంటాము. అటు కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.